ఆరు రుచుల్లో ఒకటి పులుపు. ఈ రుచికి ఉన్న ప్రాధాన్యత డిఫరెంట్ గా ఉంటుంది. నోటికి పుల్లటి రుచి ఇస్తూనే తినే కొద్దీ తినాలనిపించే పులుపుతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా పుల్ల పుల్లగా ఉండి జూన్ లో లభించే ఈ చింత చిగురు రుచికరమైన ఆహారమే కాదు, అనేక వ్యాధులకు నివారణకారకంగా కూడా ఉపయోగపడుతోంది. సీజనల్ సమయంలో లభించే చింత చిగురు వల్ల లాభాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చింత చిగురులో డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. దీంతో ఇది సహజ సిద్ధమైన లాక్సిటివ్ గా పనిచేసి విరేచనం సులభంగా అయ్యేలా చేస్తుంది. మలబద్ధకం సమస్య తొలగిపోతుంది. చింత చిగురు పైల్స్ ఉన్నవారికి నివారణగా ఉపయోగపడుతుంది. చింత చిగురులో ఎక్కువగా ఉన్న ఫినాల్స్, యాంటీ ఆక్సిడెంట్లు చెడు కొలెస్ట్రాల్ ను తగ్గించి అదే సమయంలో మంచి కొలెస్ట్రాల్ ను పెంచుతుంది. చింత చిగురులో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాల వల్ల చిగురును ఉడికించి నీటిని పుక్కలిస్తే గొంతు నొప్పి, మంట, వాపు తగ్గుతాయి. వణుకుతూ వచ్చే జ్వరం తగ్గాలంటే చింత చిగురును వాడాలి. ఎందుకంటే ఇందులోని ఔషధ కారకాలు వైరస్ ఇన్ఫెక్షన్లపై పోరాడతాయి. వేడి వేడి మసాలా పదార్థాలు తినడం వల్ల నోటిలో వచ్చే పగుళ్లు, పూతలను చింత చిగురు తగ్గిస్తుంది. గుండె జబ్బులు రాకుండా చూస్తుంది. శరీరంలో ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి అవసరమైన పోషకాలను అందిస్తుంది. రక్తాన్ని శుద్ధి చేసే గుణాలు చింత చిగురులో ఉన్నాయి. కడుపులో నులుపురుగుల సమస్యతో బాధపడుతున్న చిన్నారులకు చింత చిగురుతో చేసిన పదార్థాలు తినిపిస్తే ఫలితం ఉంటుంది. జీర్ణాశయ సంబంధ సమస్యలను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. చింత చిగురులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా లభిస్తాయి. ఇందువల్ల ఇది శరీర రోగ నిరోధక వ్యవస్థను పటిష్టం చేస్తుంది. యాంటీసెప్టిక్, యాంటీవైరల్ గుణాలు దీంట్లో ఉన్నాయి. పలు రకాల క్యాన్సర్లు రాకుండా చూసే ఔషధ గుణాలు చింత చిగురులో ఉన్నాయి. తరచూ చింత చిగురును తింటే ఎముకలు దృఢత్వాన్ని సంతరించుకుంటాయి. థైరాయిడ్ సమస్యలతో బాధపడుతున్న వారు చింత చిగురును తమ ఆహారంలో భాగం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. డయాబెటీస్ ఉన్నవారు కూడా చింత చిగురును తినడం వల్ల చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. ఆల్కహాల్ ను ఎక్కువగా సేవించడం వల్ల కలిగే హ్యాంగ్ ఓవర్ నుంచి ఉపశమనం కలిగేలా చేస్తుంది. చింత చిగురును పేస్ట్ లా చేసి దాన్ని కీళ్లపై ఉంచితే నొప్పులు, వాపులు తగ్గిపోతాయి. ఆర్థరైటిస్ సమస్యతో బాధపడుతున్న వారికి ఇది మేలు చేస్తుంది. శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపే గుణాలు చింత చిగురులో ఉన్నాయి. ఇది ఆస్ట్రిజెంట్ గా పనిచేస్తుంది. నేత్ర సంబంధ సమస్యలను కూడా చింత చిగురు దూరం చేస్తుంది. కళ్ళు దురదగా ఉన్నప్పుడు కొంత చింత చిగురు తింటే ఉపశమనం కలుగుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న చింత చిగురును మిస్ చేసుకోకండి.
గురించి చెప్పాలంటే దీన్ని చాలా మంది పప్పు లేదా పచ్చడి రూపంలో తయారు చేసుకుని తింటుంటారు. ఈ వంటకాలు ఎంతో రుచిగా ఉంటాయి. అయితే కేవలం రుచిని మాత్రమే కాదు, చింత చిగురు మనకు ఆరోగ్యకరమైన ప్రయోజనాలను కూడా అందిస్తుంది. దీన్ని తీసుకోవడం వల్ల ఎలాంటి అద్భుతమైన లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. చింత చిగురులో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. దీంతో సీజనల్ గా వచ్చే వ్యాధుల నుంచి ఉపశమనం పొందవచ్చు. ముఖ్యంగా దగ్గు, జలుబు తగ్గుతాయి, ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. చింత చిగురులో ఐరన్ సమృద్ధిగా ఉంటుంది.
ఇది రక్తం బాగా తయారయ్యేలా చేస్తుంది, రక్తహీనతను తగ్గిస్తుంది. అలాగే దీంట్లో ఉండే పోషకాల వల్ల పాలిచ్చే తల్లులు దీన్ని తింటే వారిలో పాలు బాగా ఉత్పత్తి అవుతాయి. మహిళలు దీన్ని తింటే నెలసరి సమయంలో వచ్చే సమస్యలు తగ్గుతాయి, హార్మోన్లు సరిగ్గా పనిచేస్తాయి. చింత చిగురులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలుంటాయి. అందువల్ల నొప్పులు, వాపులు తగ్గుతాయి. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు ఉన్నవారికి మేలు జరుగుతుంది. చింత చిగురులో ఉండే విటమిన్ సి దంతాలను, చిగుళ్లను ఆరోగ్యంగా ఉంచుతుంది. చిగుళ్ళ నుంచి అయ్యే రక్తస్రావం తగ్గుతుంది. నోటి దుర్వాసన నుంచి ఉపశమనం లభిస్తుంది. మలేరియా జ్వరం వచ్చిన వారు చింత చిగురు తింటే త్వరగా కోలుకుంటారు. అలాగే పచ్చకామెర్లకు, మధుమేహం ఉన్నవారికి కూడా ఇది మెడిసిన్ లా పనిచేస్తుంది. దీంతో ఆయా సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇక చింత చిగురును కాస్త తీసుకొని దంచి ముద్దలా చేసి కట్టు కడుతుంటే గాయాలు, పుండ్లు త్వరగా మానుతాయి. ఇలా చింత చిగురు మనకు ఎన్నో విధాలుగా మేలు చేస్తుంది.